ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణోదేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి దేనామవిత్రయవతు ఆనో దివా బృహతః పర్వతాద సరస్వతీ జయాగంధయజ్ఞం హవం దేవీ జతధానా కృతాచి శగ్మాన్నో వాచమశతే శృణోతు. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం జయశ్చ బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితాః. దాసోహం కోసలేంద్రస్య దాసోహం కోసలేంద్రస్య శత్రుకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతం మరుతాత్మజః. ఓం శ్రీమహాగణాధిపతయే నమః. మేధాదక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu శ్రీ గాయత్రి జ్యోతిషాలయం. ఈ రోజున మనము కుంభరాశి గురించినటువంటి విశేషాలు, ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. ముందుగా ఈ కుంభరాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ధనిష్ఠా నక్షత్రము మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వరకు ఈ యొక్క కుంభరాశిలో ఉంటూ ఉంటాయి, తొమ్మిది పాదాలు కూడా. మరి జన్మ నక్షత్రం తెలియని వారికి నామనక్షత్రం చూసుకోవాల్సి వస్తే కనుక ధనిష్ట నక్షత్రానికి గు గే అనే అక్షరం గలవారు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రము గోసా సీసు అనే అక్షరం గలవారు శతభిష నక్షత్రము, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వరకు కూడా పేపో రా అనే అక్షరం గలవారు ఈ కుంభరాశిని చూసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఇక ఈ సంవత్సరం ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, అలాగే వీరి యొక్క జన్మరాశిలోనే కుంభంలోనే ఈ సంవత్సరం అంతా కూడా శని యొక్క ప్రభావం ఉండడం మూలకంగా ఏలినాటి శని చాలా చాలా ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక గురు సంచారము వీరికి కూడా ఉంటుంది. అలాగే రాహుకేతువులు కూడా వీరికి శుభంగానే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి యోగకారకుడైన గురుడు వృషభంలోను శని జన్మలో ఉండడం చేత మీ గృహ కుటుంబ పరిస్థితులు సాంఘికంగాను గృహ సంబంధంగాను కొంత సౌఖ్యాన్ని కలిగించే అవకాశం ఉంది. ప్రథమార్థం బాగుంటుంది. సంవత్సరం ప్రథమంలో బాగుంటుంది ఈ సంవత్సరం. తర్వాత ఏ పని తలపెట్టినా కానీ పూర్తి చేసే అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ నుంచి వీరికి అగ్ని భయము, దొంగల వల్ల భయము, శ్రమ వృధాగా పోవటము, ప్రయాణాలందు కష్టాలు నష్టాలు, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు రెండవ ద్వితీయార్థంలో తప్పకపోవచ్చు. అలాగే దైవ ఆరాధన చేసి నామజపము, వ్రతము ఇక ఈ విధంగా చేసుకున్నట్లయితే మీ జీవితము ధన్యత పొందుతూ ఉంటుంది. ఇక మీ ఆరోగ్యం చక్కగా చూసుకునేది గర్భస్థ సంబంధమైన బాధలు, మతిస్థిమితం లేకపోవటము, ఏమీ గుర్తు లేకపోవడము లాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇంద్రియ పటుత్వం దిగజారడము, అలాగే ధాతు బలం తగ్గడము, ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఎక్కడికి వెళ్ళినా కానీ గౌరవ మర్యాదలకు లోటు రాదు. ప్రతి పనిలో లాభదాయకంగాను కనిపించినప్పటికీ కూడా లోపల పడే బాధలు దేవుడి ఎరుకన్నట్టుగా ఉంటుంది. అధికార వర్గము, బంధువర్గము రీత్యా సంఘంలో పేరు ప్రఖ్యాతలు కలుగుతూ ఉంటాయి. మీ ఆశయాలు మంచికే దారితీస్తూ ఉంటాయి. ఎంత కష్టపడి సంపాదించినా కానీ క్రియకు ఏమీ మిగలనట్లుగా అనిపిస్తూ ఉంటుంది.
ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు ఆగస్టు వరకు కూడా అనుకూలమైనటువంటి కాలం. ఆగస్టు తర్వాత మాత్రము కొంచెం తగిన ఫలితం అనేది లభించకపోవచ్చు. సెప్టెంబర్ నుంచి పరిస్థితులు అనుకూలించవు. సుదూర ప్రాంతాలకు బదిలీలు, అపనిందలు చేయడము, అలాగే పనులు శిక్ష అనుభవించడము, ఈ విధంగా పరిస్థితికి దారితీసే అవకాశం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం గడ్డు కాలమే అని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఆగస్టు లోపల ఉద్యోగం రావాలి. తదుపరి ఈ సంవత్సరం వచ్చే అవకాశం లేదు. తర్వాత రాజకీయ నాయకులకు ఆగస్టు వరకు గడ్డు కాలమే, అనేకమైన ఆరోపణలు ఎదుర్కోక తప్పదు. తర్వాత ఎన్నికల్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కానీ విజయాలు సాధించే అవకాశం చాలా చాలా తక్కువగా ఉన్నది ఈ కుంభరాశి వారికి. ఇక కళాకారులకు తదుపరి కాలము కారణంగా యోగంగా ఉంటుంది. టీవీ సినిమా పరిశ్రమలో నటించే వారికి, గాయని గాయకులకు, ఇతర సాంకేతిక నిపుణులకు అవకాశాలు తక్కువగా ఉంటూ ఉంటాయి. ఓర్పు నేర్పుతో ఉంటే కానీ ఈ సంవత్సరం నెట్టుకు రాలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక ఈ సంవత్సరం వ్యాపారస్తులకు బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. ఆగస్టు తర్వాత అనేక ఇబ్బందులు, ప్రభుత్వ మూలకంగా ఇబ్బందులు, అలాగే ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్న వారికి వాహన ప్రమాదాలు అధికంగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుగా ఉండే అవకాశం ఉంది. ఏ సమయంలో ఈ ఇంజనీరింగ్ కానీ సెట్ పరీక్షలు రాసేవారికి, ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారికి మంచి ర్యాంకు పొంది మంచి కాలేజీలో స్థానం వచ్చే అవకాశం ఉంది. ఇక వ్యవసాయదారులకు మొదటి పంట బాగా ఫలించే అవకాశం ఉంది. రెండవ పంట బాగుండకపోయినప్పటికీ కూడా జీవనము సాఫీగా గడిచిపోయే అవకాశం ఉంది. ఇక గిట్టుబాటు ధర లభించే అవకాశం కూడా లేకపోలేదు. స్త్రీలకు ఈ సంవత్సరము మీ మాట ఎదురు ఉండదు. కుటుంబ గౌరవంలో పరిస్థితులు పెరుగుతూ ఉంటాయి. సంతాన సౌఖ్యము, జీవితంలో స్థిరత్వం పొందగలరు. నూతన ఆభరణాలు లభించును. సెప్టెంబర్ నుంచి పరిస్థితుల మార్పు, కుటుంబంలో అశాంతి, వ్యవహారాలు, స్థాన మార్పులు, గృహ మార్పులు, దొంగల వల్ల భయము, విలువైనటువంటి వస్తువులను పోగొట్టుకుంటూ ఉంటారు. ఉద్యోగం చేసేవారికి సెప్టెంబర్ నుంచి అన్ని సమస్యలే అన్నట్టుగా ఈ సంవత్సరం గోచరిస్తుంది. మొత్తం మీద స్త్రీ పురుషాదులు ఎవరికైనా సరే ఆగస్టు వరకు కొంచెం పరిస్థితి బాగుండవచ్చు. ఆ తర్వాత పరిస్థితి మాత్రము అంత అనుకూలంగా కనిపించడం లేదు. ఈ సంవత్సరము ఈ కుంభరాశి వారు ప్రధానంగా శని యొక్క జపములు కానీ, శనికి సంబంధించిన పూజలు కానీ, అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం కానీ, అలాగే శనివారం శనివారము ఫాస్టింగ్ ఉండడం కానీ, అలాగే ప్రతి శనివారము ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడం కానీ, అలాగే ఆంజనేయ స్వామికి మంగళవారము ఆకుపూజ కానీ, లేదా సింధూరం కానీ, లేదా వడమాల కానీ, తమలపాకు పూజలు కానీ చేసుకున్నట్లయితే శని యొక్క బాధలు కొంతైనా మరకు తగ్గి మీరు సుఖంగా ఉండే అవకాశం ఉంది. ఇక ఈ సంవత్సరం కుంభరాశి వారు సాధ్యమైనంత వరకు శనివారం బ్లాక్ కలర్ డ్రెస్సులు వేసుకోకపోవడము చాలా చాలా మంచిది, వేసుకోకుండా ఉన్నట్లయితే. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా పాటించవలసిన నియమాలలో సాధారణంగా శని యొక్క జపం చేయించుకోవాలి. ఖచ్చితంగా చేసుకున్నట్లయితే శని బాధలన్నీ కూడా తగ్గి తర్వాత మీ భవిష్యత్ అంతా కూడా సుఖంగాను ఆనందంగాను సంతోషంగాను ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏ రకంగా చూసినప్పటికీ కూడా కుంభరాశి వారికి శని బాధ వల్ల చాలా కష్టములు నష్టములు కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా పై నియమాలన్నీ కూడా పాటిస్తూ సుఖంగా ఆనందంగా సౌఖ్యంగా ఉంటారని కోరుకుంటూ శుభం భవతు. జై శ్రీరామ్.